Taja thirty.
G V L Narasimha Rao రెండు నెలల క్రితం ఈ పేరు ఎవరు అడిగినా తెలియదు తెలియదు అనే ఆన్సర్ చెప్తారు. బీజేపీకి తెలుగుదేశం మధ్యలో డిఫరెన్సెస్ తర్వాత ప్రజలకు తెలుస్తున్న కొద్ది పేర్లలో జీవీఎల్ కూడా ఒకటి. ఈయన ఏదో ఒక విమర్శ తీసుకురావడం, అలా వచ్చిన ప్రతిసారి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు కుటుంబరావు ఈ జీవీఎల్ చెప్పే అబద్ధాలను ఎక్స్పోజ్ చేసి ప్రజల ముందు దోషిగా నిలబెట్టేయడం ఇది నార్మల్ పని అయిపోయింది. ఇంకంతే, ఒకసారి దొరికేసిన తర్వాత ఆ విషయం గురించి జీవీఎల్ మాట్లాడే వ్యక్తి కాదు. ఈసారి మాత్రం కుటుంబరావు చేతిలో కాకుండా సొంత పార్టీ సొంత ప్రభుత్వం చేతిలోనే దొరికేశారు జీవీఎల్. అమరావతి యూసీల దగ్గర నుంచి రీసెంట్గా పోలవరం మీద చెప్పే పిట్టకథల వరకు జీవీఎల్ ఏది చెప్పినా అబద్ధమే అనే ఫీలింగు జనాల్లో నానిపోతుంది. రెండు రోజుల క్రితం జీవీఎల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిర్మించే ఇళ్ల విషయంలో tdp ప్రభుత్వం అక్రమాలు పాల్పడుతోందని ఆరోపించారు. చదరపు అడుగు నిర్మాణానికి రెండు వేల నాలుగు వందల చొప్పున బిల్లు వేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. కేవలం పచ్చ చొక్కాల వాళ్ళకి ఇల్లు కేటాయిస్తున్నారని, ప్రజలు అడిగితే వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు జరిగాయని, రెండు వేల కోట్ల కుంభకోణం జరిగిందంటూ జీవీఎల్ విమర్శించారు. అలా జీవీఎల్ ఆరోపణలు చేశాడో లేదో ఇలా కేంద్రం ఇళ్ల నిర్మాణాలపై ఓ నివేదిక కూడా వచ్చేసింది. దీంతో జీవీఎల్ మరోసారి ఆందోళనకు గురయ్యారు. ప్రతిసారి కుటుంబరావు చేతిలో ఫూలయ్యే జీవీఎల్ ఈసారి కేంద్రం చేతికి అడ్డంగా దొరికేశాడు. పట్టణ పేదల ఇళ్ల నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి పనితీరు కనబరుస్తుందని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ రీసెంట్గా ఒక ప్రకటనలో పేర్కొంది. కొత్తగా ఆరు రాష్ట్రాలకి మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఇళ్లను మంజూరు చేసింది. దీంతో ఇప్పటివరకు మంజూరు చేసిన ఇళ్ల సంఖ్య యాభై ఒక్క లక్షలు చేరినట్టు పట్టణాభివృద్ధి శాఖ తెలిపింది. పథకం ప్రారంభించిన మూడేళ్లలో ఇంత పెద్ద స్థాయిలో ఇళ్లు మంజూరు చేయడం గొప్ప విషయం అని పేర్కొంది. సమయం సందర్భం లేకుండా జీవీఎల్ చేసే విమర్శల్ని ఆయనతో ఆయన డిఫెన్స్లో పడేసుకునేలాగా ప్రభుత్వం యొక్క మాటలు ఉండడం కనిపిస్తోంది.
Thank you viewers. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ టచ్ చేయండి. Taja thirty ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.